హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. Welcome to our channel VibeWithNadeera. ఇదైతే evening to night dinner routine అయితే షేర్ చేస్తూ ఉన్నాను. సో ఈవినింగ్ ఏమైంది అంటే మేము రిలయన్స్కి వెళ్ళామన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లో లైక్ లంచ్ బాక్స్ పోయింది అని చెప్పేసి, ఇంకా లంచ్ బాక్స్ తీసుకుందామని ఇంకా రిలయన్స్కి అయితే వెళ్ళాము. యాక్చువల్గా రిలయన్స్కి ఎందుకు వెళ్ళాము అంటే పక్కన మనకి ఫిష్ మార్కెట్ ఉంటుంది. సో మీకు ఫిష్ మార్కెట్ కూడా షేర్ చేస్తాను. రిలయన్స్ అయితే చాలాసార్లు చూపించాను కదా. సో రిలయన్స్ పక్కనే ఫిష్ మార్కెట్ ఉంటుంది అండ్ ఫ్రెష్ చేపలు అయితే దొరుకుతాయి అనమాట. అండ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేపలు అయితే ఉంటాయి. అండ్ అక్కడ మెయిన్ మాకు నచ్చింది ఏంటి అంటే మనకు ఒక్క చేప కావాలి అట్లా అన్నా కూడా తీసుకోవచ్చు. అందుకని చెప్పేసి మేమైతే ఇంకా అక్కడికి కూడా వెళ్దాంలే అన్నట్లు రిలయన్స్కి అయితే వెళ్ళాము. సో రిలయన్స్కి అయితే వెళ్ళాం, కానీ అక్కడ లంచ్ బాక్సెస్ అయితే అసలు లేనే లేవు. ఎందుకో ఏమో తెలియదు కానీ పిల్లల లంచ్ బాక్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా మనకి ఆఫీసెస్కి అలా వెళ్ళడానికి బాక్సెస్ అనేది చాలా అంటే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఇంకా చాలాసేపు చూసి ఇంకా వాళ్ళని అడిగితే స్టాక్ అయిపోయింది, స్టాక్ తీసుకురావాలి అని అయితే అన్నారనమాట. ఇంకా సర్లే ఇప్పుడు లంచ్ బాక్స్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా అన్నట్టు బయట తీసేసుకుందామని అయితే డిసైడ్ అయిపోయాము. అనవసరంగా వెళ్ళామే అన్నట్లయితే అనిపించింది. అంటే లైక్ ఏంటి అంటే రిలయన్స్లోకి అనవసరంగా వెళ్ళామనిపించింది అనమాట. పార్కింగ్కి 20 రూపీస్ ఛార్జ్ అయితే చేశారు. సో పార్కింగ్ డబ్బులు వేస్ట్ అయిపోయాయి. ఇంకా ఓన్లీ అంబ్రెల్లా అయితే తీసుకొని వచ్చాము. వెళ్ళినందుకు ఏదో ఒక యూజ్ అయితే అయ్యింది, కానీ పార్కింగ్ ఛార్జెస్ అయితే మైనస్ కాలేదనమాట. ఏంటి అంటే 499 అలా షాపింగ్ చేస్తే మనకి పార్కింగ్ ఛార్జెస్ అనేవి మైనస్ చేస్తారు. కానీ అంబ్రెల్లా వచ్చేసి 200 అనమాట, 199. క్వాలిటీ అయితే బాగుంది. సో ఇంకా 200కి ఇంకా చేయలేదన్నమాట. సర్లే ఏదో ఒకటి వచ్చినందుకు తీసుకున్నాం కదా అన్నట్లు ఇంకా అంబ్రెల్లా మాత్రం తీసుకున్నాము. ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి కంపల్సరీ ఇంట్లో అయితే మనకి గొడుగు అయితే ఉండాలి కదా అన్నట్లు ఇంకా ఒకటైతే తీసుకున్నాము. లాస్ట్ టైం ఒకటి తీసుకుని ఉంటిమి, అయితే ఇంకా ఫ్రెండ్ వాళ్ళకి ఇస్తే ఇంకా అక్కడ అటు నుంచి అటే వెళ్ళిపోయింది అనమాట. ఇంకా అందుకని కంపల్సరీగా ఏంటి అంటే మనం కొంచెం దూరం అలా వెళ్తున్నాము అంటే మనకి జాకెట్స్ అవన్నీ కావాలి, కానీ అదే ఇంకా ఇంటి కిందికి వెళ్ళి ఏదైనా పాల ప్యాకెట్ అలా తెచ్చుకోవాలి అంటే అంబ్రెల్లా ఉండాలి కదా అన్నట్లు. ఇప్పుడు మీరు నేను ఒకటి చూపించాను చూసారా, గ్లాస్ సిప్పర్ ఎంత బాగుంది కదా, నాకైతే చాలా క్యూట్గా అనిపించింది. కాస్ట్ అయితే 99 రూపీస్ ఉందన్నమాట. ఇంకా అంటే మెయిన్ ఇవంతా పర్చేస్ చేయడానికి రాలేదు, జస్ట్ అలా తిరుగుతూ ఉన్నామన్నమాట. అండ్ ప్లేసెస్ కూడా చేంజ్ చేశారు. ఇంతకుముందు ఇప్పుడు మేము రెగ్యులర్గా వెళ్తూ ఉంటాం కాబట్టి ఎక్కడ ఏముంటాయి అనేది ఐడియా అయితే ఉంది, కానీ ప్లేసెస్ అయితే చాలా చేంజ్ చేశారనమాట. సో ఇక్కడ మీకు ఒకటి లంచ్ బాక్స్ అయితే చూపిస్తాను, అదైతే మేము కొనలేదు. ఇది వచ్చేసి ఎలక్ట్రిక్ అనమాట. లోపల మనకి నార్మల్ స్టీల్ బాక్సెస్ 3 సెట్ ఎలా ఉంటుంది అలానే ఉంది, బట్ ఈ డబ్బా మాత్రం ఎలక్ట్రిక్. అంటే మనము ఫుడ్ తినే ముందర ఒక 10 మినిట్స్ అట్లా పెట్టేస్తే, మనం ఆన్ చేసి పెట్టేస్తే ఆ డబ్బా అనేది హీట్ అయ్యి లోపల ఫుడ్ కూడా హీట్ అవుతుందంట. చూస్తున్నారా, కాస్ట్ అయితే మాత్రం 1200 ఆర్ 1100 ఉందన్నమాట. కాస్ట్ ఎక్కువగా ఉందని చెప్పేసి ఎందుకులే అన్నట్లు మేమైతే ఒక 500 to 600లో బాక్స్ అయితే తీసుకోవాలని అయితే అనుకుంటూ ఉన్నాము. ఇంకా సర్లే అని ఇదైతే తీసుకోలేదు ఎలక్ట్రిక్ది. అయినా కూడా ఓవెన్ ఉంటుంది కదా ఆఫీస్లో, సో మైక్రోవేవ్ సేఫ్ బౌల్స్ ఉన్నవి తీసుకుంటే సరిపోతుందిలే అన్నట్లు ఇదైతే తీసుకోలేదు అనమాట. కానీ ఎక్కడైనా మనం జర్నీస్కి అలా వెళ్తూ ఉంటాం కదా, సో అప్పుడైతే బాగా పనికొస్తుంది. ఇక్కడ మాత్రం ఏంటి అంటే నేను జస్ట్ కామెడీకి చూపిస్తున్నాను అనమాట నదీంకి, ఇది తీసుకెళ్ళు బెస్ట్ ఉంది అన్నట్లు. సో ఏంటి మొత్తం రైస్ అంతా పెట్టుకొని వెళ్ళిపోమంటావా అని అయితే చెప్తూ ఉన్నారు. ఇంక ఇక్కడ అలా లంచ్ బాక్సెస్ అయితే చూస్తున్నాము. ప్లాస్టిక్ది, ఓన్లీ ప్లాస్టిక్ అనమాట. 250 రూపీస్ అయితే ఉంది. అండ్ డైలీ లంచ్ బాక్స్ తీసుకెళ్లే వాళ్ళకి ప్లాస్టిక్ యూజ్ చేయకూడదు కదా, అందుకని స్టీల్లోనే ప్రిఫర్ చేయాలి. లేదు అంటే మనకి బోరోసిల్ ఉంటుంది కదా గ్లాస్, సో అదన్నా ప్రిఫర్ చేయాలి అని అయితే అనుకుంటూ ఉన్నాం అనమాట. ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి, కానీ లంచ్ బాక్సెస్ అయితే చాలా తక్కువగా ఉన్నాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా పిల్లలకి లంచ్ బాక్సెస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్, అస్సలు ఒక్కదాని మీద ఒకటి ఉంది. ఎవరైనా పిల్లల కోసం లంచ్ బాక్స్ అది కొనాలంటే మాత్రం ఇక్కడికి వచ్చి హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా అయితే ఉన్నాయన్నమాట. ఇంకా ఇంటికి డెకరేషన్ ఇలాంటివి మనం ఇంట్లో ఏవైనా రీప్లేస్ చేయాలి అలా అనుకున్నా కూడా అలాంటి ఐటమ్స్ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. కానీ ఇంకా మేము వచ్చింది ఓన్లీ లంచ్ బాక్స్ ఇంకా అంబ్రెల్లా కోసం కదా, సరే అని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే దొరకలేదు. అయినా కూడా మళ్ళీ ఒకసారి చూద్దాం అన్నట్లు ఇంకా అలా చూస్తూ ఉన్నాం అనమాట. ఇది చూడమని చెప్పాను, ఇది కూడా ఎలక్ట్రిక్కే అంట. సో ఎలక్ట్రిక్ వద్దులే అన్నట్లు ఇంకా మేమైతే మళ్ళీ అది అక్కడే పెట్టేసి ఇంకా అంబ్రెల్లా తీసుకుందామని కిందికైతే వెళ్ళామన్నమాట. అంబ్రెల్లా క్వాలిటీస్ కూడా చాలా బాగుందన్నమాట. అయితే లాస్ట్ టైము డీమార్ట్లో తీసుకుందామని అయితే అనుకున్నాం కదా, కానీ డీమార్ట్లో ఏంటి అంటే అప్పుడు స్టాక్ రాలేదని అయితే అన్నారు. ఇది ఏంటి అంటే ఫస్ట్ నదీంకి లైక్ మా పెళ్ళైన తర్వాత ఫస్ట్ తను అంటే ఈ టైప్లో లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్లారు. అంటే అప్పుడు అంత ఐడియా ఉండేది కాదు కదా ఎలా తీసుకెళ్ళాలి ఏంటి అని. అప్పుడు మాత్రం డీమార్ట్కి వెళ్ళి ఇలానే సేమ్ టు సేమ్ ఇలానే ఉండేది మిల్టన్ది. సో అదైతే తీసుకెళ్లారు. ఇది ప్లాస్టిక్ అన్నమాట. సో ఫస్ట్ అలానే తీసుకెళ్లేవారు, ఇంకా చిన్న చిన్నగా స్టీల్కి అయితే చేంజ్ అయిపోయాము. అండ్ ఇవి ఏంటంటే కొంచెం లీక్ అవుతాయి అన్నమాట. ఏదైనా మనము డ్రైగా ఉండే ఫ్రై కానీ అలాంటివి అయితే ఓకే, కానీ ఇంకా మనం కొంచెం కూడా పులుసు అట్లా మసాలా ఉంది అంటే కనుక లీక్ అయిపోతుంది. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అలాంటి బాక్స్లలో పెట్టేస్తే ఏంటంటే చాలా ఇబ్బంది పడతారు కదా అన్నట్లు నేనైతే ఇంకా స్టీల్ది మంచి క్వాలిటీ ఉన్నదే తీసుకోవాలని అయితే డిసైడ్ అయ్యాము. అయితే లాస్ట్ యూజ్ చేస్తున్నది కూడా చాలా మంచి లంచ్ బాక్స్ అనమాట, సిగ్నోరా వేరు. ఇంకా అది అన్ఎక్స్పెక్టెడ్లీ పోవడం వల్ల ఇంక ఇప్పుడైతే మళ్ళీ ఒకటి కొత్తదైతే తీసుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటి అంటే నేను ఆయిల్ రేట్స్ చూస్తూ ఉన్నాను అనమాట. 136 అలా ఉంది, కొంచెం ఎక్కువ కాస్ట్ పెరిగింది అన్నట్లయితే అనిపించింది అనమాట. ఇంకా దాని తర్వాత బయటకు వచ్చి ఒక షాప్లో అయితే ఇంకా ఇక్కడ లంచ్ బాక్స్ అయితే చూస్తూ ఉన్నాము. ఫస్ట్ వచ్చేసి గ్లాస్ చూపించమన్నాము. అయితే వాళ్ళే చెప్తున్నారు అనమాట, గ్లాస్ ఏంటి అంటే బ్రేక్ అయిపోతుంది, ఎంత మంచి క్వాలిటీ అయినా కూడా అంటే మనము అంత ఫ్రీగా హ్యాండిల్ చేయలేము అని అయితే చెప్తున్నారు. ఇంకా ఎందుకులే అనవసరంగా ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్లో ప్యాక్ చేస్తున్నప్పుడు కానీ ఎప్పుడైనా కానీ నా చేతులలోనే ఏదైనా వస్తువు కొంచెం తొందరగా పగిలిపోతుంది, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా గ్లాస్ అయితే వద్దని చెప్పాను. అండ్ ఇక్కడ వచ్చేసి సెల్లోది అయితే లంచ్ బాక్స్ అనమాట. ఇది బయట నుంచి ప్లాస్టిక్ లాగా కనిపిస్తుంది కానీ లోపల మొత్తం స్టీల్ అండ్ బయట క్వాలిటీ అది ప్లాస్టిక్ది కూడా మంచి క్వాలిటీ అన్నమాట. ఇది హీట్ ఉండడానికి అయితే పెట్టారంట. సో మనం ఏదైనా ఫుడ్ లోపల పెట్టింది అంటే ఏదైనా వేడిగా ప్యాక్ చేసాము అంటే వేడిగానే ఉంటుందంట. అంటే ఎక్కువ వేడిగా లేకపోయినా కొంచెమన్నా వేడిగా ఉంటుందంట. సో సెల్లో ఇంకొకటి వచ్చేసి మిల్టన్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అయితే చూపించారు. అయితే లాస్ట్కి మేమైతే మిల్టనే తీసుకున్నాము. మిల్టన్ క్వాలిటీ కూడా బాగుంటుంది కదా, సెల్లోది కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే చెప్తూ ఉన్నారు. సో మిల్టన్లో తీసుకున్నాం అనమాట, కొంచెం సైజు పెద్దగా ఉండి. ఇక్కడ మీకు బ్లూ కలర్ బ్యాగ్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు నేను సెట్ చేస్తూ ఉన్నాను. సో అదైతే తీసుకున్నాము లంచ్ బాక్స్. ఫైనల్గా కాస్ట్ అయితే 730 అలా ఏమో పడింది. సో అది ఇంక ఇక్కడ వచ్చేసి ఫిష్ మార్కెట్ అనమాట. సో ఫిష్ మార్కెట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫిషెస్ అయితే చాలా అంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈవినింగ్ టైం కదా కొంచెం తక్కువగా ఉన్నాయి. అదే మార్నింగ్ టైమ్స్ అలా వచ్చాము అంటే మాత్రం ఇంకా చాలా స్టాక్ ఎక్కువగా ఉంటుంది, ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఈవినింగ్ టైం అయినా కూడా ఫిషెస్ అయితే చాలా ఫ్రెష్గానే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి బాంగడా అన్నమాట. బాంగడా అనేది అంటారు, తెలుగులో వచ్చేసి కనగంతలు అనేది అంటారు. సో ఈ ఫిష్ కాస్ట్ 300 కిలో అయితే ఉంది మనకి. మేము లైక్ జస్ట్ 2 పీసెస్ అలా తీసుకుంటాం అనమాట. ఇక్కడ రావడానికి కారణం ఏంటి అంటే మనకి ఎంత క్వాంటిటీ కావాలి అంటే అంత తీసుకోవచ్చు. లైక్ ఇంతే తీసుకోవాలి అంతే తీసుకోవాలి అని అయితే ఏం లేదు. ఇక్కడ రోహు ఫిష్ అయితే చూస్తున్నారు కదా, కాస్ట్ వచ్చేసి 140 రూపీస్ అనమాట. అండ్ అన్ని ఫిషెస్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇది చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో, అసలు నాకైతే ఏదో ఒక రకంగా అనిపిస్తుంది. సో నేను జస్ట్ అట్లా వీడియోలో రికార్డ్ చేద్దామని అయితే నిల్చున్నాను, కానీ ఇంకా చూడడానికి ఎలానో అనిపించింది. దాని తర్వాత పాంప్లెట్ ఫిష్ అన్నమాట. ఈ పాంప్లెట్ ఫిష్ వచ్చేసి 500 కిలో, అలానే 850 కిలో, 1000 రూపీస్ కిలో అలా అయితే ఉన్నాయి. అంటే మనకి ఇప్పుడు ఫిష్ సైజుని బట్టి కూడా రేట్ ఉంటుందన్నమాట. మేమైతే ఇక్కడ పాంప్లెట్ 1000 రూపీస్ ఉంది కదా, అవైతే 2 పీసెస్ అయితే తీసుకున్నాము. సో ఏంటంటే చాలా రోజులైందనమాట ఈ ఫిష్ తిని. అదే బయటికి వెళ్ళి మనము లైక్ ఫిష్ థాలీ అట్లా ఆర్డర్ చేసాము అంటే ఎక్కువ ఒక్క ప్లేట్ వచ్చేసి 800 అలా ఉంటుంది. దానికంటే బెస్ట్ ఇది ఇంటికి వెళ్ళి చేసుకొని తిందాం కదా అన్నట్లయితే నదీంకి చాలా ఇష్టం అనమాట పాంప్లెట్ ఫిష్. అవి ఒక 2, ఇంకా బాంగడా అనేవి 2, అంటే కనగంతలు అంటాం కదా, సో అవి 2 అయితే తీసుకున్నాము. చూస్తున్నారు కదా ఎంత స్పేషియస్గా ఉందో. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి మనం ఫిషెస్ అన్ని మనం అంతకు మనమే ఇట్లా మనం కూరగాయలు తీసుకుంటాం కదా, అట్లా కూరగాయలు తీసుకున్నట్లు తీసేసుకొని అక్కడ వాష్ బేసిన్ ఉంటుంది, హ్యాండ్ వాష్ కూడా ఉంటుంది అనమాట. దాని తర్వాత ఇక్కడికి వచ్చేసి కటింగ్ అయితే కిలో మీద 20 రూపీస్ అయితే చార్జ్ చేస్తున్నారు. ఇది కొంచెం నాకైతే నచ్చలేదు. లైక్ ఏంటి అంటే అక్కడే ఫిష్ తీసుకుంటున్నప్పుడు మళ్ళీ 20 రూపీస్ చార్జ్ చేయడం ఎందుకు అన్నట్లయితే అనిపించింది. బట్ ఏంటి అంటే ఇంకా లైక్ బయటికి వెళ్ళినప్పుడు 200 అండ్ ఇప్పుడు పావు కిలో అలా కంపల్సరీ తీసుకోవాల్సిందే. కానీ ఇక్కడ మనకి ఒక్క పీస్ కావాలన్నా కూడా తీసుకోవచ్చు. మాకంటే ముందు తీసుకున్న అతనైతే ఒకటే ఒక ఫిష్ తీపించుకొని కట్ చేపించుకొని వెళ్ళిపోయారనమాట. సో అతని దగ్గర అయితే ఏం చార్జ్ చేయలేదులేండి వీళ్ళు, ఇంకా ఓన్లీ వన్ ఫిష్ తీసుకున్నారని చెప్పేసి ఇంకా అక్కడ నుంచి ఫిష్ తీసేసుకొని నైట్కి అయితే ఇంకా ఫిష్ కర్రీ అదంతా ఏం చేయాలనుకోలేదు. బయట అయితే వర్షం పడుతుంది. ఆఫ్టర్నూన్ అయితే నేను పులావ్ చేశాను అనమాట. మీల్ మేకరు ఇంకా వెజిటేబుల్స్ వేసి పులావ్ చేశాను. ఆ పులావ్లోకి కాంబినేషన్గా చికెన్ 65 అయితే చేస్తూ ఉన్నాను. వస్తూ వస్తూ హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకొని వస్తే ఇంకా దాంట్లో కొంచెం పక్కన పెట్టేసి ఇంకొంచెం తీసుకొని దాంతో చికెన్ 65 అయితే చేస్తూ ఉన్నాను అనమాట. బయట పార్సల్ తెచ్చేసుకుందాంలే మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏం చేసుకుందాం అని అయితే అనుకున్నాం, కానీ వర్షం పడుతుందని అడిగితే పావు వచ్చేసి 100 రూపీస్ చెప్పారు. అండ్ క్వాంటిటీ కూడా చాలా తక్కువగా ఇస్తారు కదా, దానికంటే ఇప్పుడు మనకి హాఫ్ కిలో చికెను 220 రూపీస్ కిలో ఉంది. సో హాఫ్ కిలో చికెన్ ఎంత పడుతుంది చెప్పండి, 110 రూపీస్. 110 రూపీస్లో మనకి హాఫ్ కిలో చికెన్ వస్తుంది. ఇంటికి వెళ్ళి మంచిగా వేడి వేడిగా చేసుకొని తినచ్చులే, ఎంత టైం పడుతుంది అని చెప్పేసి నేనైతే ఇంకా చికెనే తీసుకోమన్నాను. సో చికెన్ తీసుకొని వస్తే తొందరగా అవ్వడానికి చికెన్ 65 మసాలా అయితే తీసుకున్నాను అనమాట. ఏంటి అంటే ఎప్పుడైనా మనము బయట లాగే సేమ్ అదే టేస్ట్ తినాలి అనుకుంటే మనం ఇంట్లో కార్న్ఫ్లోర్ ఇవంతా వేస్ట్ చేసుకున్నా కూడా ఫుడ్ కలర్ మన చేతులతో మనం వేసుకోవాలంటే కొంచెం ఇబ్బంది పడతాము. ఇంకోటి ఏంటి అంటే గిన లైక్ ఫుడ్ కలర్ మా ఇంట్లో అయితే ఇంకా నేను యూజ్ చేయట్లేదు అనమాట, మొత్తానికే తీసేసాను. అయితే ఉన్నది అయిపోయిన తర్వాత ఇంకా తేవట్లేదు అనమాట. ఇంకా ఇంకోటి ఏంటి అంటే మనం ఇంట్లో ఒకవేళ మ్యారినేషన్ చేస్తే టైం అనేది కొంచెం ఎక్కువ పడుతుంది, అందుకని చెప్పేసి ఫాస్ట్గా అవ్వడానికి అప్పటికే టైం వచ్చేసి 9:30 అలా అయింది. ఇంకా మరీ లేట్ అయిపోతుంది కదా డిన్నరు అని చెప్పేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వస్తూనే కొంచెం చికెన్ అంతా క్లీన్ చేసేసి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, దాని తర్వాత డైరెక్ట్గా చికెన్ 65 మసాలా అనమాట. ఒక ప్యాకెట్ అయితే తెచ్చాను 10 రూపీస్ది. సో ఎప్పుడైనా మనం ఫాస్ట్గా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేయాలనుకున్నా కూడా మనం ఇలా చికెన్ 65 మసాలాలు వేసుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్గా మనకి బయట తెచ్చుకున్నట్లే ఉంటుంది అనమాట, స్ట్రీట్స్లో ఉన్నట్లే ఉంటుంది చూడ్డానికైనా టేస్ట్ అయినా. సో ఏం చేశాను అంటే లైక్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ 65 మసాలా వేసేసి మొత్తం అంతా కలిపేసుకొని ఒకసారి అయితే జస్ట్ ఆ మసాలా టేస్ట్ అనేది చూడాలి, ఎందుకంటే ఉప్పు కారం సరిపోయిందా లేదని. నాకెందుకో చాలా తక్కువ అనిపించి లైట్గా ఉప్పు కారం వేసేసి కలిపేసి ఒక 10 మినిట్స్ అయితే పక్కన పెట్టేసి డీప్ ఫ్రై అయితే చేసేసాను. లో టు మీడియం ఫ్లేమ్ మీద డీప్ ఫ్రై చేసామనుకోండి మనకి క్రిస్పీగా ఉంటాయి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ప్లేట్లో ఇక్కడ రైస్ అయితే పెడుతున్నాను. మీల్ మేకర్ వెజిటేబుల్స్ వేసి పులావ్ అయితే చేశాను, చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే షార్ట్స్లో ఈ రెసిపీ అయితే షేర్ చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ చికెన్ 65 అలానే వెజిటేబుల్ పులావ్, కొంచెం ఆనియన్, లెమన్ అలానే దోసకాయ పెట్టేసుకొని డిన్నర్ అయితే కంప్లీట్ చేసామన్నమాట. సో ఇలా ఈవినింగ్ నుంచి నైట్ వరకు మా రొటీన్ అయితే జరిగింది. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ ఎలా అనిపించింది ఏంటి అన్నది అయితే నాతో కామెంట్ చేయండి. ఇంకా పూణేలో ఎవరైనా లైక్ ఇక్కడ కరాడి ఏరియాలో ఉన్నారనుకోండి మన వాళ్ళు, సో అక్కడ రిలయన్స్ దగ్గర ఫిష్ మార్కెట్ అయితే ఉంటుంది, ఒకసారి అయితే ట్రై చేయండి. Bye friends.